Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య రాజ్ని అలాగే శ్వేతని ఇక రోడ్డు మీద చూసి ఇక షాక్ అయిపోతుంది. ఇక ఎందుకైనా మంచిది అని చెప్పి ఒకసారి కాల్ చేద్దామని చెప్పి కాల్ చేస్తే ఇక రాజ్ అయితే ఆఫీస్లో ఉన్నాను, ఇక ఫోన్ పెట్టేసే అని చెప్పి ఇక అనటంతో ఎందుకు ఈయన నాతో అబద్ధం చెప్తున్నారు, ఇంకా ఈ పక్కన ఇక ఈయన పక్కన ఉన్న అమ్మాయి ఎవరు అసలు, ఎంత చనువుగా ఎందుకు మాట్లాడుతున్నారు, ఇక పక్కనున్న అమ్మాయి గురించి నాకెందుకు ఇక ఫోన్లో నిజం చెప్పట్లేదు అని చెప్పి ఇక అక్కడి నుంచి ఆటోలో అయితే ఇంటికి బయలుదేరిపోతుంది కావ్య. ఇక ఇంటికి వెళ్ళిపోయినా కూడా కావ్యకి మాత్రం అంతా కూడా రాజ్ గురించే ఆలోచనగా ఉంటుంది. ఈయన ఎందుకని ఇక ఆఫీస్లో ఉన్నట్టుగా అబద్ధాలు ఎందుకు చెప్పారు, ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పరు కదా అని చెప్పి ఆలోచన చేస్తూ ఇక ఎవరో అమ్మాయి తెలుసుకోవాలి, ఇంటికి వస్తారు కదా ఇక వెంటనే అడుగుతాను అని చెప్పి అనుకొని ఇక తన పనుల్లో తాను ఇక మునిగిపోతూ ఉంటుంది. ఇక ఈయన ఖచ్చితంగా తప్పు అయితే చేయరు, ఎవరో ఇక ఆ అమ్మాయి ఫ్రెండ్ అయినా ఉండొచ్చు, లేకపోతే ఆఫీస్లో ఇక పనిచేసే అమ్మాయి అయినా అవ్వచ్చు, నేను అనవసరంగా అపార్థం చేసుకుంటున్నాను, ఆయన ఎప్పుడూ కూడా తప్పు చేయరు, నేను తప్పుగా ఆలోచిస్తున్నానేంటి అని చెప్పి ఇక మనసులో తనకి తానే అనుకొని ఇక వంటగదిలోకి వెళ్ళి కావలసిన వంటలు అన్నీ కూడా చేస్తూ ఉంటుంది. ఇక మరొక పక్క ఇందిరాదేవి అయితే వ్రతానికి సంబంధించిన విషయాలన్నీ కూడా దానిలక్ష్మి అలాగే ఇక అపర్ణదేవితో చర్చిస్తూ ఉంటుంది. ఇక రాజ్ అలాగే శ్వేతలు ఇద్దరు కూడా అక్కడ ఐస్ క్రీమ్ తిను తినేసి ఇక అక్కడి నుంచి ఏంటి రాజ్ మన ప్లాన్స్ ఏంటి అనగానే ఇక ఏ ప్లాన్స్ లేవు శ్వేత, నువ్వు ఇంటికి బయలుదేరితే నేను కూడా ఇంటికి బయలుదేరుతాను అని చెప్పి అంటాడు. అదేంటి రాజ్ చెప్పావు కదా ఈ రోజంతా నాతోనే ఉంటావని అని చెప్పి అనగానే అనుకున్నాను, కానీ ఈరోజు మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం ఉంది, నేను ఇంక ఏదో ఒక రకంగా అబద్ధం చెప్పి ఆఫీస్లో మీటింగ్ ఉందని చెప్పి అబద్ధం చెప్పి వచ్చాను శ్వేత, ఇక ఈ విషయం గురించి ఇక మనం వేరే రోజు మాట్లాడుకుందాం, ఖచ్చితంగా ఇక రోజంతా కూడా నీతోనే స్పెండ్ చేస్తాను సరేనా అని చెప్పి అనగానే ఏమో రాజ్ ఈ మధ్య నువ్వు అన్నీ అలాగే చెప్తున్నావు, తీరా చూస్తే ఆ టయానికి ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటున్నావు, నువ్వు ఖచ్చితంగా రేపంతా నాతోనే ఉంటాను అంటే నేను ఇక్కడి నుంచి ఇంటికి వెళ్తాను అంటే ఇక ఏంటి శ్వేత చిన్నపిల్లలాగా నీతోనే ఉంటాను, రేపు ఖచ్చితంగా ఇక మనిద్దరం మనిద్దరం కలుసుకునే ప్లేస్లో కలుసుకుందాం సరేనా అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన మరుక్షణమే ఇక కావ్య అయితే ఎప్పుడెప్పుడు రాజుని అడిగేద్దామా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.
ఇక వెంటనే అదే టైంలో ఇక అపర్ణ అలాగే ఇక సుభాష్ ఇద్దరు కూడా ఇక సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో రాజ్ రాగానే, రాజ్ ఎక్కడికి వెళ్ళావురా అని చెప్పి అడగగానే ఇక ఫ్రెండ్ని కలుసుకొని వస్తున్నాను అని చెప్పి అంటాడు. ఆ మాట విని ఇక ఏ ఫ్రెండ్ రా అని చెప్పి అడుగుతుంది అపర్ణ. నా ఫ్రెండ్ మమ్మీ, నీకు తర్వాత చెప్తానులే అని చెప్పి ఇక హాల్లో నుంచి లోపలికైతే వెళ్తాడు. అదేంటి ఈయన ఆఫీస్లో ఉన్నానని నాతో చెప్పి ఇప్పుడేమో ఫ్రెండ్ని కలిసానని చెప్తున్నారు. బహుశా ఇక ఇక నేను చూసిన ఆ అమ్మాయి అనుకుంటా ఈయన ఫ్రెండు, నేను అనవసరంగా అపార్థంగా ఆలోచించాను, ఇక ఈయనని అడగాల్సిన అవసరం లేదులే అని చెప్పి మనసులో అనుకొని ఇక వెంటనే కూడా పై రూమ్లోకి అయితే వస్తుంది. ఇక ఏంటండి మీటింగ్ బాగా జరిగిందా అని చెప్పి అనగానే, సారీ కళావతి, నీతో అబద్ధం చెప్పాను, మీటింగ్ అటెండ్ అవ్వలేదు, ఫ్రెండ్నే కలుసుకొని వస్తున్నాను అని చెప్పి అంటాడు. ఏంటి మరి ఎందుకు ఆ రకంగా మరి అబద్ధం ఆడారు అనగానే, నువ్వు ఆ రకంగా అయితే ఫోన్ పెట్టవు కదా, అందుకే మీటింగ్లో ఉన్నానని చెప్పి కావాలని ఒక అబద్ధం చెప్పాను. సరే కానీ నాకు మంచి స్ట్రాంగ్ కాఫీ తీసుకొనిరా అని చెప్పి అంటాడు. ఇక వెంటనే రాజ్ చెప్పినట్టుగానే కాఫీ పెట్టడానికి వెళ్తుంది ఇక కావ్య. ఇంతలో ఇక అనామిక కూడా ఇక వంటగదిలో ఉంటుంది. వంటగదిలో ఉండేసరికి ఇక అనామిక అయితే ఇక చాలా మొహమంతా సీరియస్గా పెట్టుకొని ఇక తన కాఫీ తను పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అనామిక, ఇదిగో నేను ఇక మీ బావగారికి పెడుతున్నాను, అలాగే ఇక కవిగారికి పెడుతున్నాను, నీకు కూడా కావాలంటే చెప్పు పెడతాను అనగానే, నాకేం అవసరం లేదు, నాకు వచ్చు కాఫీ, ఏదో ఒకరోజు అందరికి కూడా నచ్చకపోతే ఇక నా కాఫీ నచ్చనట్టా ఏంటి, నేను చాలా పెట్టుకుంటాను నాకు తెలుసు అని చెప్పి పొగరుగా సమాధానం చెప్తుంది. ఇక ఆ మాటలేమీ పట్టించుకోకుండా కావ్య తన పని తను చేసుకుంటూ ఇక రాజు దగ్గరికి వెళ్ళి కాఫీ ఇచ్చేస్తుంది. ఇచ్చేసి ఇక వ్రతానికి సంబంధించిన బట్టలు అవన్నీ కూడా తీసి పెడుతూ ఉంటుంది. ఈ లోపల ఇక ధాన్యలక్ష్మి అలాగే ఇందిరాదేవి ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. ఇందిరాదేవి అయితే ఇక కావ్య విషయంలో అంటుంది, ధాన్యలక్ష్మి ఇక ఈరోజు ఇక వ్రతంలో ఇటు కావ్య అలాగే ఇక అనామిక ఇద్దరు కూడా వ్రతం మీద కూర్చుంటే బాగుంటుందని అనుకుంటున్నా. ఎందుకంటే ఇక వాళ్ళకి పెళ్ళైన తర్వాత వ్రతం అయితే చేయలేదు కదా, ఇక రెండు జంటల్ని కూర్చోపెట్టి చేసేస్తే బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న అపర్ణ అయితే సీరియస్గా వస్తుంది. వచ్చి ఎందుకు ఎందుకు అత్తయ్య ఇప్పుడు కావ్య అవసరమా, ఇక వాళ్ళిద్దరికీ కొత్తగా పెళ్ళైంది కాబట్టి వ్రతం వాళ్ళిద్దరితో చేయిస్తే బాగుంటుందని నా ఉద్దేశం అనగానే, నీ ఉద్దేశం బాగానే చెప్పావు అపర్ణ, కానీ నా ఇష్టం కూడా దానికి కూడా నువ్వు ఆలోచించాలి కదా. నా కళ్ళ ముందు నా ఇద్దరు మనవళ్ళు అలాగే ఇద్దరుకు ఇద్దరు మనవరాళ్ళు కూర్చొని వ్రతం చేస్తే నాకు చూడాలని ఉంది. ఎందుకంటే కావికి అలాగే రాజ్కి పెళ్ళైంది కానీ వాళ్ళిద్దరు కూర్చొని ఇక పూజలో కానీ ఎక్కడ కానీ కూర్చొని చేయడం నేను నా కళ్ళారా నేను చూడలేదు. అందుకే ఇక వ్రతంలో నా ముచ్చట తీర్చుకోవాలి అని చెప్పి అనటంతో ఇక వెంటనే రాజు అయితే ఆ మాటలన్నీ వింటాడు.
విని ఇక నానమ్మ నా గురించి అలాగే ఈ కళావతి గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తుంది. ఇక ఏదో రోజు ఇక కళావతిని ఇంటిలోంచి బయటికి పంపించేస్తానన్న విషయం ఇక తెలియక నిజంగా మేమిద్దరం చాలా అన్యోన్యంగా ఉన్నామని నమ్ముతున్నారు అందరూ కూడా. ఇక త్వరలో ఇక ఏదో ఒక రకంగా ఇక నా విషయాన్ని మెల్లమెల్లగా తెలియజేయాలి. అప్పుడే ఇక ఈ కళావతి నన్ను నా మీద ప్రేమని ఇక చంపుకుంటుంది అని చెప్పి మనసులో అయితే అనుకుంటాడు. ఇక అప్పుడే ఇక కావ్య పైకి వచ్చి కిందికి వస్తూ ఉంటే ఇటు రామ్మ కావ్య, ఇక ఇంటికి సంబంధించిన పనులన్నీ పక్కన పెట్టి నువ్వు కూడా వెళ్ళి తయారయ్యి నీ పెళ్లినాటి పట్టుచీర కట్టుకో అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఆ మాటకి అదేంటమ్మమ్మ నేను కట్టుకోవడం ఏంటి అనగానే వ్రతంలో నువ్వు కూడా కూర్చుందువు కానీ రాజు నువ్వు ఇద్దరు వ్రతం చెయ్యాలి అని చెప్పి అనటంతో సరే అమ్మమ్మ అనగానే అనామికను కూడా పిలిచి, అనామిక నువ్వు అలాగే కళ్యాణ్ ఇప్పుడు వ్రతం చేస్తున్నాం కాబట్టి ఇక ఏమీ తినలేదు కదా అనగానే, ఆ ఏమీ తినలేదు అమ్మమ్మ, ఏ అలా అడుగుతున్నారు అనగానే సత్యనారాయణ వ్రతం అయ్యే వరకు ఏమీ తినకూడదు, ఇక తిన్ వ్రతం అయిపోయిన తర్వాత కూడా ఇక ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయాలి, సారీ రాత్రికి టిఫిన్ చేయాలి అని చెప్పి అనటంతో అయ్యో ఉపవాసం ఉండాలా, నా వల్ల కాదు కదా అని చెప్పి మనసులో అనుకొని సరే అమ్మమ్మ అని చెప్పి పైకైతే అలా చెప్పేస్తుంది. కానీ లోపల మాత్రం ఇక అమ్మో ఆకలికి ఉండటం నా వల్ల కాదు, ఖచ్చితంగా ఇక నేను ఏదో ఒకటి తినేయాలి అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక బయటకు పడుతుంది. బయటపడి ఇక ఫ్రూట్స్ దగ్గరికి వస్తుంది. ఫ్రూట్స్ మీద చేయబోతుంటే కావ్య వస్తుంది. కావ్య వచ్చి అనామిక ఫ్రూట్స్ ఎందుకు కళ్యాణ్కి ఇవ్వాలనుకుంటున్నావా, కళ్యాణ్ నువ్వు ఇద్దరు కూడా తినకూడదు అనగానే నువ్వెవరు చెప్పడానికి, నా ఇష్టం నేను తింటాను అనగానే అదేంటి అనామిక చిన్నపిల్లలా మాట్లాడుతున్నావు, ఇంట్లో వ్రతం అవుతున్నప్పుడు ఇక ఏమీ తినకూడదు, వ్రతం అయిన తర్వాత ఇక చాలామందికి తాంబూలాలు ఇచ్చి అప్పుడు మనం ఏదైనా తినచ్చు, ఇప్పుడు తినకూడదు, అయినా నీకు ఫాస్టింగ్ అలవాటే కదా, మొన్న పౌర్ణమి రోజు కూడా ఫుల్గా ఫాస్టింగ్ ఉన్నావు కదా, ఇప్పుడెందుకు అలా కంగారు పడిపోతున్నావు అని చెప్పి ఇక అక్కడి నుంచి ఫ్రూట్స్ని తీసుకొని వెళ్ళిపోతుంది కావ్య. ఇక అనామికకైతే చాలా కోపం వచ్చేస్తుంది. ఏంటి ఈ కావ్య ప్రతి దీంట్లో కూడా నేనున్నానని తగుదనమ్మా అని చెప్పి వచ్చేస్తూ ఉంటుంది. ఇక ఈ కావ్య గురించి మమ్మీ వాళ్ళేమో ఇక మంచిగా ఉండు, ఇక మంచిగా ఉన్నట్టే ఉండి ఇరకాటంలో పెట్టు అన్నారు. కానీ ఏ ఇరకాటంలో పెడదామన్నా ఇది ఒక్కసారి కూడా నాకు దొరకట్లేదు. ఇక నేను భోజనం చేస్తానో టిఫిన్ చేస్తానో ఫ్రూట్స్ తింటానో అది నా ఇష్టం, నా నా ఇష్టానికి నాకు వదిలేకుండా నాకేంటి లెక్చర్లు ఇస్తూ ఉంటుంది ఈ కళావతి అని చెప్పి ఇక కోపంతో ఇక అక్కడి నుంచి అయితే రూమ్లోకి కోపం కోపంతో వచ్చేస్తుంది. ఇక రావడంతో కళ్యాణ్ అయితే ఏంటి అమ్మాయి గారు తెగ రుసరుసమంటున్నారు, ఏమైంది అనగానే ఏమీ అవ్వలేదు, ఇక మనిద్దరం కూడా ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉండాలంట, పూజ అయ్యే వరకు ఏమి తినకూడదని అమ్మమ్మ గారు చెప్పారు అని చెప్పి అనగానే, హో అవునా, సరే దానికెందుకు అంత బాధపడుతున్నావు, అయినా ఫాస్టింగ్ ఉండే ఉండేది మన గురించే కదా, ఇక దేవుడి పూజ అయినాక తినొచ్చు కదా, ఎందుకంత బాధపడుతున్నావు కా అనామిక అనగానే, మీకు తెలుస్తుందా ఉపవాసం అంటే ఎంత కంట్రోల్ చేసుకోవాలో, నాకు చాలా ఆకలేస్తుంది ఇప్పటికే, ఇంకా వ్రతం అనేది స్టార్ట్ అవ్వలేదు, అది స్టార్ట్ అవ్వడం ఎప్పుడు, ఇక అందరికీ ఇక తాంబూలాలు ఇవ్వడం ఎప్పుడు, ఎప్పుడు భోంచేస్తాం, నాకైతే ఇలాంటి ఫార్మాలిటీస్ అన్నీ కూడా అస్సలు నచ్చవు కళ్యాణ్, ఏదో అప్పుడప్పుడు ఏదైనా పూజలంటే అటెండ్ అవుతాను కానీ ఇలా ఫుల్ ఫాస్టింగ్ అంటే నా వల్ల అవ్వదు, నేను ఏదో ఒకటి తినాలి అని చెప్పి అనగానే, అదేంటి అనామిక నువ్వు ఏమి ఫాస్టింగ్ ఏమి ఉండలేదా ఏంటి, మొన్న పౌర్ణమికి పొద్దున్నుంచి రాత్రి వరకు ఏమి తినకుండా ఉన్నావు కదా అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. మనసులో ఇక చేసిన విషయం గుర్తుకొచ్చి అప్పుడంటే మొత్తం తినేసి అబద్ధం చెప్పాను, ఇప్పుడు నిజంగా ఇక్కడ ఉండాలి అంటే కష్టమే, అందుకే ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పకూడదు. మరి ఈ చిన్న విషయానికే కళ్యాణ్కి అబద్ధం అని చెప్పి చెప్పినా ఇంత నేను ఫుల్ ఫాస్టింగ్ అయితే ఉన్నానని నువ్వు ఎలా అనుకుంటున్నావు అని చెప్పి చెప్పాలనుకుంటుంది. కానీ అమ్మో ఈ విషయంలో ఇక అబద్ధాలని కంటిన్యూ చేయడమే మంచిది. ఇక్కడ కూడా ఏదో ఒక టైంలో ఎవరూ లేని టైంలో ఏదో ఒకటి తినేస్తాను, ఇక అలాగే ఫాస్టింగ్ ఉన్నానని చెప్తాను అని చెప్పి ఇక ఆ రకంగానే అనామిక ఉంటుంది. మరొక వైపు ఇక రాజ్ ఫోన్లో ఇక ఫోన్ అయితే మోగుతూ ఉంటుంది. ఇక ఒక పక్క రాజ్ అయితే ఇక పంచ అలాగే పెళ్లికి సంబంధించిన బట్టలన్నీ కట్టుకొని ఇక కింద వ్రతానికి అందరూ కూడా రెడీగా ఉంటారు. అందరినీ ఇక కిందికి రమ్మంటే పంతులు గారు వచ్చి వ్రతం స్టార్ట్ చేస్తున్నారు. రాజ్ కావ్య రండర్రా అని చెప్పి ఇందిరాదేవి పిలుస్తుంది. ఇక కావ్య అయితే ఇక కిందికి ఫాస్ట్గానే వచ్చేస్తుంది. రాజ్ అయితే ఎంతకీ రాడు. ఏంటి రాజ్ రాలేను, ఇక కళావతి కావ్య నువ్వు వెళ్ళి పిలుచుకురా అమ్మా అని చెప్పి అనగానే ఇక రాజ్ దగ్గరికి వెళ్తుంది కావ్య. కావ్య ఇక వెళ్ళేసరికి రాజ్ అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఏంటి శ్వేత, నీకు చెప్పాను కదా రేపు మనం కలుసుకునే టైంలోనే కలుసుకుందామని, ఇక నాకు ఇప్పుడు వ్రతం ఉంది, నువ్వు పద్ద పద్దాక ఫోన్ చేయమాకు, చూసే వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి అనుమానం వస్తుంది అని చెప్పి అనడం వింటుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈయన, ఇక ఎవరి అమ్మాయి, నేను నిజంగా ఈయన గురించి ఏమనుకున్నానో ఏం జరుగుతుంది అని చెప్పి మనసులో అయితే చాలా కోపంతో ఇక వెంటనే డోర్ తీస్తుంది. డోర్ తీసి కింద వ్రతానికి రమ్మంటున్నారు, టైం అవుతుంది అనగానే ఆ వచ్చేస్తున్నాను అని చెప్పి ఫోన్ అయితే తీసుకొని జాగ్రత్తగా వస్తాడు.
మనసులో లోపల మాత్రం కావ్యకి రాజ్ ఏదో తప్పు చేస్తున్నాడు, ఆ తప్పుని ఇక కప్పిపుచ్చుకోవడానికి ఏదో ఒక సాకు చెప్పేస్తున్నాడు అని అనిపిస్తుంది. ఇక అలాగే ఇక ఇద్దరు జంటలు కూర్చొని సత్యనారాయణ వ్రతం అయితే చక్కగా జరిపిస్తారు పంతులు గారు. ఇక పంతులు గారు జరిపించిన తర్వాత అనామిక వాళ్ళ అమ్మా నాన్న వస్తారు. ఇక బట్టలు పెడతారు. బట్టలు పెట్టిన తర్వాత ఇక ధాన్యలక్ష్మి అలాగే ఇక వాళ్ళ వియ్యపురాలు ఇద్దరు కూడా చాలా క్లోజ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రాజ్ ఫోన్ అయితే శ్వేత కాల్ చేస్తూ ఉంటుంది. ఇక కాల్ చేస్తూ ఉంటే సుభాష్ అయితే వెంటనే అమ్మ శ్వేత, అమ్మ కావ్య, ఆ ఫోన్ని ఇక ఏదో రకంగా ఆఫ్ చేసి రూమ్లో పెట్టేసిరా, ఇక వీడి పక్కన ఫోన్ ఉందంటే ఇక ఏదో రకంగా మీటింగ్ అని అదని ఇదని ఫోన్లో మాట్లాడుతూనే ఉంటాడు అని చెప్పి అనడంతో ఇక కావ్య తీసుకొని ఫోన్ తీసుకొని రూమ్లో పెట్టడానికి వెళ్తుంది. ఇక పెట్టేటప్పటికి ఇక ఫోన్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇక మెసేజ్ల మీద మెసేజ్లు కూడా వస్తూ ఉంటాయి. అది ఏంటబ్బా ఎందుకు ఇంత మెసేజ్లు ఇన్ని ఫోన్లు అని చెప్పి ఇక వెంటనే కావ్య చూస్తుంది. మెసేజ్లన్నీ కూడా ఇక ఒక లవ్ సింబల్ని పంపిస్తూ రాజ్ ఇది నీ గురించి అని చెప్పి ఒక హార్ట్ షేప్ ఉన్నది పంపించడం చూస్తుంది. ఇదేంటిది ఎవరబ్బా అని చెప్పి చూసేసరికి ఇక ఫోన్ అయితే వస్తుంది. ఫోన్ని లిఫ్ట్ చేద్దాం, అసలు ఎవరన్నది తెలుసుకుందాం అని చెప్పి కావ్య అయితే వెంటనే కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేసేసరికి శ్వేత ఇక అటువైపు నుంచి మాట్లాడుతుంది. ఏంటి రాజ్ నవ్వుకుంటూ ఇక బాగా బుక్ చేశానా, ఇక నువ్వు నాకు చెప్పావు కదా ఫోన్ చేయొద్దని, నువ్వు ఏది చెప్పినా అది ఆపోజిట్గా చేయడం నాకు అలవాటు, అందుకే నిన్ను విసిగించాలని ఫోన్ చేస్తున్నా. అయినా నన్ను పక్కన పెట్టేసి ఇక నువ్వు అంతిదిగా పూజలో కూర్చుంటున్నావంటే నేను నమ్మను. కాలేజీ టైం అప్పుడు నా వెనక వెనకే తిరిగి నా గురించి నువ్వు ఏమేం చేసావో అన్నీ మర్చిపోయావా అని చెప్పి అంటుంది. ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక కావ్య. అంటే ఇక ఈయనకి నిజంగా ఈ అమ్మాయితో సంబంధం ఉందా, ఈ అమ్మాయి ఇక ఏంటి ఎంతో ఇంత చనువుగా మాట్లాడుతుంది, కాలేజ్ అంటుంది, చనువు అంటుంది, అసలు ఏంటి అని చెప్పి ఇంకా ఏం మాట్లాడుతుందా అని చెప్పి సైలెంట్గా వింటుంది. ఇక శ్వేత అయితే నాకు అర్థమైంది, పక్కన ఇక మీ వైఫ్ ఉన్నట్టుంది, అందుకే కాముగా వింటున్నావు కదా, అయినా మనకి ఇది రోజు అలవాటే కదా రాజ్, మీ వైఫ్ కళావతి వస్తే నువ్వు సైలెంట్ అయిపోతావు, అప్పుడు నేను చెప్పాల్సినవన్నీ చెప్తాను, ఇప్పుడు కూడా అలాగే చెప్తున్నాను విను. రేపు మనం కలుసుకునే ప్లేస్లో కలుసుకోవద్దు, ఇక అక్కడ చాలా ప్రాబ్లంగా ఉంటుంది, చుట్టుపక్కల అందరూ కూడా మనల్నే చూస్తూ ఉంటారు, అందుకే నేను మంచి రిసార్ట్స్ బుక్ చేశాను, నువ్వు రిసార్ట్స్కి వస్తే మనం రోజంతా అక్కడ ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది అని చెప్పి అంటుంది.
సరే ఇక నువ్వు నా ఫేవరెట్ కలర్ని ఇక నిన్న వేసుకొని వచ్చావు కదా, అలాగే నా ఫేవరెట్ కలర్ని ఈరోజు కూడా వేసుకొని రావాలి, I mean రేపు వేసుకొని రావాలి. ఇక మీ వైఫ్కి ఇక అలాగే నా గురించి ఎప్పుడు చెప్తావు, నేను నీ లైఫ్లో ఉన్నానని, ఇక నీ నిన్న ఎప్పటి నుంచో నిన్ను ప్రేమిస్తున్న అమ్మాయినని నన్ను ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తావు? అయినా నీకు మీ వైఫ్కి ఇద్దరికీ కూడా ఎప్పుడూ కూడా భార్యాభర్తల బంధం లేదు కదా రాజ్ అని చెప్పి ఇక కావాలని తను వన్ సైడ్గా చెప్తూనే ఉంటుంది. ఇక ఆ మాటలవన్నీ one by one one by one విని ఒక్కసారిగా ఇక ఫోన్ని ఇసిరి కొట్టేద్దామన్నంత కోపం వస్తే వస్తుంది కావ్యకి. ఇక వెంటనే కావ్య అయితే ఇక భరించడం అవ్వలేక ఫోన్ అయితే కట్ చేస్తుంది. కట్ చేసి ఒక్కసారిగా బోరుమని ఏడ్చేస్తుంది. ఇక ఏడి ఏడ్చేసి ఇక కింద అందరూ ఉన్నారు, ఇప్పుడు కనుక నేను ఏడుస్తూ ఉన్నానంటే అనవసరంగా జరిగింది ఒకటి జరగబోయేది ఒకటి అయిపోతుంది అని చెప్పి వెంటనే కూడా ఇక మొహం అంతా తుడిచేసుకుంటుంది. అసలు ఇక ఈయన దగ్గర ఇంత పెద్ద విషయాన్ని దాచిపెట్టారా? ఈయన లైఫ్లో ఒక అమ్మాయి ఉందా? అది కూడా ఇక ఈయన్ని ప్రేమిస్తుంది, అలాగే ఈయన కూడా ఇక ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నారు. ఆ విషయాలన్నీ కూడా నాకు చెప్పకుండా ఇంతకాలం నన్ను దూరంగా పెట్టింది ఇందుకేనా? అంటే ఈయన వేరొక అమ్మాయితో ఇక ప్రేమలో ఉంటూ నా మెడలో తాళిబొట్టుని కట్టారా అని చెప్పి చాలా బాధపడుతుంది కావ్య. ఇక ఏదో రోజు నాకు దగ్గరవుతారని, నన్ను భార్య స్థానంలో ఒప్పుకుంటారని నేను ఎన్నో ఆశలు పెట్టుకుంటే నా ఆశల మీద నీరు చల్లేసి వేరొక అమ్మాయితో మీరు హ్యాపీగా ఉంటున్నారా అని చెప్పి మనసులో ఇక ఎదురుగా ఉన్న రాజ్ ఫోటోని చూస్తూ చాలా ఎమోషనల్ అయిపోతుంది కావ్య. ఇక మరొక పక్క రాజేమో కింద ఇక చాలా ఫ్రీగా ఉంటాడు. అందరూ ఇక రాజ్ విషయంలో అలాగే ఇక కళ్యాణ్ విషయంలో మాట్లాడుతూ ఉంటారు. మీ ఇద్దరు కొడుకులు నిజంగా చాలా కుటుంబానికే ఇక వెన్న తెచ్చేవాళ్ళు, ఇక మీ కొడుకు రాజ్ చాలా గొప్పవాడు, గొప్ప హృదయం ఉంది అని చెప్పి ఇక అనామిక తల్లిదండ్రులు రాజ్ విషయంలో తెగ పొగడ్తలు పొగిడేస్తూ ఉంటారు. అపర్ణ చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. ఇక మీరు ఏమి అనుకుంటే ఒక మాట అంటాను, ఇక రాజ్ గారికి సంబంధించిన కోడలైతే కాదు, ఆయన హుందాతనానికి, ఆయన అందానికి, ఆయన డబ్బుకి ఏ స్వప్న ఏ స్వప్న సుందరి లాంటి అమ్మాయినో తెచ్చి పెళ్లి చేస్తే ఎంత బాగుండేది అని చెప్పి అంటూ ఉంటుంది ఇక అక్కడ ఉన్న ఇక అనామిక తల్లి. ఇక వెంటనే అపర్ణ మనసులో అయితే నేను కూడా అలానే అనుకున్నాను, కానీ ఇక ఏం చేద్దాం, మధ్యలో వచ్చి ఈ కావ్య వచ్చి నా కొడుకుకి ఇక కుదిబండలా తగులుకుంది. వాడు మాత్రం ఎన్నాళ్ళు ఈ రకంగా ఇలాంటి దాంతో ఉంటాడు. వాడు కూడా ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. ఆ అమ్మాయిని వాడి నోటితో వాడు చెప్తాడో నా నోటితో నేను అడుగుతానో త్వరలోనే అడుగుతాను అని చెప్పి మనసులో అనుకుంటుంది.
ఇక రాజ్ అయితే ఇక కావ్య ఏది, ఈ కళావతి పైకి వెళ్ళిపోయింది, ఎందుకు వెళ్ళిపోయింది పైకి, ఇంకా రాలేదేంటి, కొంపదీసి ఫోన్ ఏమైనా చెక్ చేస్తుందా, ఆ ఫోన్ చెక్ చేసినా ఎప్పటికైనా తెలిసిన విషయమే కదా అని చెప్పి లైట్ తీసుకుంటాడు రాజ్. ఇక వెంటనే కూడా ఇక అక్కడే ఉన్న అందరూ కూడా భోజనాలు అయితే చేస్తారు. ఇక ఫుల్ ఫాస్టింగ్ అయితే ఉంటుంది కావ్య. అనామిక మాత్రం అటు ఇటు ఎవరూ చూడని టైంలో ఇక ఫ్రూట్ అని బిస్కెట్స్ అని అయ్యి ఇయ్యి తినేస్తూనే ఉంటుంది అనామిక. ఇక మరొక పక్క ధాన్యలక్ష్మి అయితే నా కోడలు నిజంగా చాలా మంచిది, ఇక నేను ఏ రకంగా కోడల్ని కావాలనుకున్నానో ఆ రకమైన కోడల్నే ఇచ్చాడు ఆ భగవంతుడు అని చెప్పి మనసులో అయితే మురిసిపోతూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇక మరుసటి రోజు రాజ్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతూ ఇక శ్వేత చెప్పినట్టుగా శ్వేతకి నచ్చిన బట్టలను తీసుకొని వేసుకుంటూ ఉంటాడు. ఇక దూరం నుంచి కావ్య చూడనట్టే ఉంటూ చూస్తూ ఉంటుంది. కానీ ఇక ఏమీ తెలియనట్టుగా అలానే ఉంటూ ఇక మీకు టిఫిన్ని రెడీ చేశాను అనగానే కళావతి ఈరోజు నేను టిఫిన్ చేయను, అది కూడా ఇక నేను బయట చేస్తాను, చెప్పాను కదా ఫ్రెండ్ని కలవాలి, ఈ రోజంతా బహుశా ఉంటే ఆ ఫ్రెండ్తోనే ఉంటానేమో, నా గురించి లంచ్ను కూడా ప్రిపేర్ చేయొద్దు అని చెప్పి ఇక అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్తూ ఉంటాడు. కిందికి వచ్చేసరికి ఇక కార్ దగ్గర పార్కింగ్ దగ్గర అపర్ణ అయితే రాజ్తో ఈరోజు ఖచ్చితంగా మాట్లాడాలి, కళ్యాణ్ పెళ్ళి అయిపోయింది, వ్రతం అయిపోయింది, ఇక వీడి మనసులో ఏ అమ్మాయి ఉంది, అసలు ఆ అమ్మాయికి వీడికి సంబంధం ఏంటి అన్నీ అడిగి పడేస్తాను, ఇక వాడు నిజంగా ఆ అమ్మాయిని ప్రేమించినట్లయితే ఆ అమ్మాయిని తీసుకొని వచ్చి నా కోడల్ని చేసుకుంటాను అని చెప్పి ఇక రాజ్ ఎక్కడికి బయలుదేరావురా అని చెప్పి అడుగుతుంది. అది మమ్మీ ఫ్రెండ్ని అనగానే నీతో నేను కొంచెం మాట్లాడాలి, టైం నాకు ఇస్తావా అని చెప్పి అడుగుతుంది. అదేంటి మమ్మీ నాతో కొంచెం మాట్లాడావా అని చెప్పి రిక్వెస్ట్గా అడుగుతావేంటి, అడుగు, టైం చాలా ఉంటుంది, నేను నీకు ఎప్పుడు కూడా టైం నేను ఇవ్వకుండా లేను కదా మమ్మీ, నీ ఇష్టం వచ్చినంతసేపు నాతో మాట్లాడు అని చెప్పి ఆగిపోతాడు. సరే అయితే నీతో నేను సూటిగా మూడు క్వశ్చన్స్ వేస్తాను, దానికి కరెక్ట్ సమాధానాలు చెప్పు రాజ్ అని చెప్పి అనగానే ఇక వెంటనే లోపల ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది ఇక రాజ్కి. ఇక కొంపతీసి అమ్మ ఏం అడగబోతుంది, ఇక ఏమన్నా అడిగితే దానికి నేను ఏం సమాధానం చెప్పాలి అని చెప్పి ఆలోచనలో పడతాడు. రాజ్ నిన్నే అడిగేది, నువ్వు ఇక వేరే ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నావా, నీ మనసులో ఎవరైనా ఉన్నారా అని చెప్పి అడుగుతుంది అపర్ణ. ఆ మాటలకి ఇక తలదించుకొని అది మమ్మీ అని చెప్పి అంటూ ఉంటే, వద్దు రాజ్ నిజం చెప్పు, నువ్వేమీ తడబడద్దు, ఇక నీ మనసులో నిజంగా ఎవరైనా అమ్మాయి ఉందంటే నాకు ముందే చెప్పు, నేను ఆ అమ్మాయి గురించి ఒక్క మాట కూడా నీకు అడగను, నీ మనసుకు నచ్చితే ఖచ్చితంగా నీకు తనకి ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి అంటుంది. అదేంటి మమ్మీ అలా అంటున్నావు, కళావతి కదా నా నాకు పెళ్లి చేసుకుని కళావతితో ఉంటే మళ్ళా పెళ్ళి అంటున్నావేంటి అని చెప్పి అంటాడు. నాకు తెలి ఏమి తెలియదు అనుకుంటున్నావా రాజ్? అంతా నాకు తెలుసు. గుళ్ళో నేను నిన్ను అలాగే నీ నీ గర్ల్ ఫ్రెండో తెలీదు, నిజంగా నీ ఫ్రెండో తెలియదు, కానీ ఆ అమ్మాయిని నువ్వు హక్ చేసుకోవడం నేను చూశాను. నీకు ఆ అమ్మాయికి సంబంధం ఏంటి? మరి నీ జీవితంలో కళావతి ఉందన్నప్పుడు ఆ అమ్మాయితో ఎందుకు అంత క్లోజ్గా ఉన్నావు అని చెప్పి ఆవిడ అపర్ణ అడుగుతుంది. ఇక వెంటనే రాజ్కైతే ఇక గుళ్ళో మమ్మీ నన్ను చూసిందా అంటే ఈ విషయం మొత్తం కూడా మమ్మీకి అర్థమైపోయినట్టుంది అని చెప్పి, అదే మమ్మీ నేనే నీతో చెప్పాలనుకున్నాను, నువ్వే నాకు అడిగావు. తను నా ఫ్రెండు, తను నేను ఎప్పటి నుంచో ఇక ఇద్దరం కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్. తను నా లైఫ్లో ఉంటే నాకు చాలా సరదాగా ఉంటుంది. నేను తను నా పక్కనే ఉంటే నేను ఏదైనా సాధించగలననే హోప్ ఉంటుంది మమ్మీ. తనకి నాకు మంచి ఫ్రెండ్షిప్ ఉంది అని చెప్పి అంటాడు. అదే మంచి ఫ్రెండ్షిప్ అంటున్నావు, నువ్వు తనతో క్లోజ్గా ఉంటున్నావు అంటే తనతో నువ్వు జీవితం పంచుకోవాలనుకుంటున్నావు కదా నాన్న అని చెప్పి అనగానే, ఏమో మమ్మీ ఇప్పటికైతే తనతో లైఫ్ లాంగ్ ఉండాలని అనిపిస్తుంది. కానీ ఒకవైపు ఇక కళావతి నా భార్య అయినందుకు ఇక నేను ఏం చేయలేకపోతున్నాను. ఇటు కళావతిని కళావతిని నా భార్యగా నేను ఎప్పటికీ ఒప్పుకోలేను. అలా అని చెప్పి కళావతికి అన్యాయం చేయలేకపోతున్నాను. ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు మమ్మీ. కానీ ఒక్కటి మాత్రం నిజం చెప్తున్నాను, ఇక నా లైఫ్లో ఉన్న అమ్మాయి ఉంటే మాత్రం నా జీవితం మాత్రం చాలా బాగుంటుంది అని చెప్పి అంటాడు. ఆ మాటకి ఇక వెంటనే అపర్ణ నవ్వుకుంటూ, అదే పిచ్చి నాన్న, నీ మనసులో ఇక ఆ శ్వేతనే ఉంది. ఆ అమ్మాయి లేకపోతే నీ లైఫ్ లేదని నువ్వు ఎప్పుడు భావించావో ఖచ్చితంగా ఆ అమ్మాయిని నువ్వు ఇష్టపడుతున్నావు. ఇక ఆ అమ్మాయిని నన్ను కూడా చూపించు, నేను కూడా ఆ అమ్మాయిని చూసి ఇక త్వరలో మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను, ఈ కావ్యని పుట్టింటికి పంపించేస్తాను అనగానే, వద్దు మమ్మీ, నువ్వు అలాంటివేమీ నిర్ణయాలు తీసుకోవద్దు. నేను ఇక కళావతి ఇద్దరం కూడా తాతయ్య గారి గురించి ప్రేమగా ఉన్నట్టు నటిస్తున్నాం. ఇక తాతయ్య ఆరోగ్యం కుదుటపడింది, అలాగే ఇక కళ్యాణ్ పెళ్లి కూడా అయిపోయింది. ఇక మేమిద్దరం కూడా రేపో మోపో మాట్లాడుకొని ఇక ఖచ్చితంగా కళావతి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇక శ్వేత గురించి ఇంట్లో అందరికీ చెప్పి ఇంటికి తీసుకొచ్చి ఇక మీ అందరికీ చూపిస్తాను అని చెప్పి అంటాడు. ఇక ఆ మాటలు మొత్తం కూడా ఇక కావ్య మొత్తం వినేస్తుంది. కావ్య ఒక్కసారిగా ఇక కుప్పగూలిపోతుంది. అసలు నా వెనక ఇంత ఘోరంగా నటిస్తున్నాడా నా భర్త, ఇక నా అత్త, వీళ్ళిద్దరు కూడా నన్ను ఏ రోజు కూడా కోడలుగా కాదు కదా, కనీసం ఒక మనిషిగా కూడా చూడట్లేదన్నమాట.
అంటే ఇంతకాలం నేను వీళ్ళకి పనిచేసి పాటు చేసి వంట చేసి పెట్టింది ఒక్క పని మనిషిలాగే తప్పించి ఈ ఇంటి కోడలుగా కాదనమాట. ఈయన మనసులో నేను లేకపోతే ఇక వేరొక అమ్మాయే ఉంటే నన్నెందుకు పెళ్లి చేసుకోవడం, నాతో ఎందుకు అందరి ముందు క్లోజ్గా ఉన్నట్టు నటించడం? నేను నా జీవితంలో ఎప్పుడు కూడా ఈయనని ఎంత ఇదిగా నమ్మానంటే కనీసం అమ్మ నాన్న తర్వాత కూడా ఇక ఈయనని ముందుగా స్థానంలో పెట్టి నమ్మకం అంత నమ్మాను. నమ్మకానికే వమ్ము తెచ్చే రోజులు అంటే కరెక్ట్గా సరిపోయింది. ఈయన నన్ను ఇష్టపడినప్పుడు ఈయనతో లైఫ్ అంతా నేను ఎక్కడ ఎలా ఉంటాను, ఇక నా దారి నేను చూసుకోవాల్సిందే అని చెప్పి బాధపడుతూ ఉంటుంది ఇక కావ్య. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కావ్య ఇక ఏ నిర్ణయం తీసుకోబోతుంది, ఇక అపర్ణని రాజుని ఏ రకంగా నిలదీస్తుంది అన్నది తెలుసుకుందాం friends. Bye, take care, thank you for watching.